హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీ ఎన్నికల లేటెస్ట్ సర్వే ఫలితాలు విడుదల అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే సాధారణంగా ఎన్నికల ముందు కొన్ని సర్వే సంస్థలు సర్వేలు నిర్వహిస్తూ ఉంటారు. అలాంటి సర్వే సంస్థ ఫలితాలను వెల్లడించింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాము. ఎన్నికల హడావడి ఇప్పటికే ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ తరుణంలో అధికార వైసీపీ పార్టీ సిద్ధం పేరుతో జనాల్లోకి దూసుకు వెళ్తుంది. అటు ప్రతిపక్ష పార్టీలైన జనసేన మరియు తెలుగుదేశం పార్టీలు పొత్తు పెట్టుకుని మరీ ఏపీ రాజకీయాల్లో ముందుకు సాగుతున్నాయి. ఇక సందిట్లో సడేమియాలాగా మధ్యలో వైఎస్ షర్మిల ఇటీవల ఎంటర్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల బాధ్యతలు చేపట్టి వైసీపీ, తెలుగుదేశం పార్టీలను నిలదీస్తున్నారు. ఏపీని ఆదుకునేది కాంగ్రెస్ పార్టీ అని జనాల్లోకి వెళ్తున్నారు షర్మిల. ఇలాంటి నేపథ్యంలో వరుసగా ఏపీ అసెంబ్లీ ఎన్నికలపై, ఇక తాజాగా ఏపీ ఎన్నికలపై ఎలక్షన్ సర్వే అనే సంస్థ తాజాగా సర్వే నిర్వహించింది. అయితే ఈ సర్వే ప్రకారం షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. డిసెంబర్ 2023 1వ తేదీ నుండి జనవరి 12వ తేదీ 2024 వరకు ఈ సర్వే సంస్థ ఏపీలో సర్వే నిర్వహించింది. ప్రతి ఇంటికి తిరిగి ఏకంగా 175 నియోజకవర్గాల్లో 1,00,000 వరకు శాంపిల్స్ తీసుకుందట. ఈ నేపథ్యంలోనే తాజాగా తమ సర్వే రిపోర్టు బయటపెట్టింది సర్వే సంస్థ. ఈ సర్వే సంస్థ వెల్లడించిన రిపోర్టు ప్రకారం ఏపీలో అధికారంలోకి వచ్చేది వైసీపీ పార్టీ అని స్పష్టం చేసింది. అంతేకాకుండా వైసీపీకి వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో 122 అసెంబ్లీ స్థానాలు వస్తాయని, ఈ నెంబర్ మార్కు అటు ఇటుగా మాత్రమే ఉంటుందని తెలిపింది. ఇక ప్రతిపక్ష కూటమి అయిన జనసేన మరియు టీడీపీ పార్టీలకు 53 స్థానాలు మాత్రమే వస్తాయని ఈ సర్వే వెల్లడించింది. ఇకపోతే ఇక మిగతా పార్టీలైన కాంగ్రెస్ మరియు బీజేపీలకు ఒక్క స్థానం కూడా రాదని ఈ సర్వే తేల్చి చెప్పింది. అయితే ఈ అసెంబ్లీ ఎన్నికలలో వైసీపీకి 49% ఓటింగ్ శాతం పోలు కాబోతున్నట్లు స్పష్టం చేసింది. ఇక టీడీపీ మరియు జనసేన కూటమికి 44% పోలింగ్ జరుగుతుందట. ఇక ఓవరాల్గా ఈ సర్వే స్పష్టం చేసిన రిపోర్టు ప్రకారం సీఎం జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి కానున్నారని తెలుస్తుంది. చూశారుకండి, మొత్తం మీదుగా ఈ సర్వే సంస్థ కూడా మరొకసారి సీఎం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కానున్నారని ఈ సర్వే సంస్థ వెల్లడించింది ఫ్రెండ్స్. మరి దీనికి సంబంధించి మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ఇక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఇలాంటి ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ కోసం.